ఇక్కడ ఉంది చూసారా, ఇదే బోర్డు అన్నమాట. ఇక్కడ ఉంటుంది. దీంట్లో నేను రాగానే వెళ్ళిపోతుంది. Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Pink మొన్న నేను చూపించాను కదా, పింక్ గులాబీ చూసుకుని చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఈ వర్షాలకి బాగా వర్షాలు పడినాయి కదా, ఇంకా పోషకాలన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి. ఈ వర్షాలకు పోషకాలు బయటకు వెళ్ళినప్పుడు ఇవ్వవలసిన సాలిడ్ ఫర్టి సాలిడ్ రూపంలో ఏమి ఇస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, చాలా యూజ్ఫుల్ అన్నమాట. ఏమి ఇస్తాననేది నేను చీ అది వీడియో మిడిల్లో కానీ ఎండ్లో కానీ చెప్తాను. ఇక్కడ చూడొచ్చు, ఎప్పుడైనా సరే నేను పోషకాలు ల్యాగ్ చేసి చూపించను. ఈ వీడియోలో మాటుకి కొంచెం నేను పోషకాలు ఇద్దామని రెడీ చేసుకుని కింద పెట్టిపోయి మర్చిపోయి వచ్చాను అనమాట. అందుకే లాస్ట్లో చెప్తానంటున్నాను. ఇక్కడ చూడొచ్చు, అసలు ఇది చూసారు కదా ఎంత పెద్దగా బుషీగా అయిందో మల్లె చెట్టు అయితే. చూడండి ఇలా వెళ్ళిపోతూనే ఉంది. ఇంకా ఈ మొక్కలో ఇది లేకుండా ఉంటే మాత్రం ఎంత బాగా పెరిగేదో అనిపిస్తుంది. కానీ నాకు ఇది కూడా తీసే బుద్ధి అవ్వట్లేదు, సబ్జా గింజల చెట్టు. ఇగో ఇక్కడున్న మొలకలు ఇంకా నేను పెట్టుకుంటాను. ఇంక ఈ వారంలో ఏదో ఒక పాట్ చూసేసి పెట్టేస్తాను అందులో. దీనికి అన్నీ మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ రావడానికి ఇక్కడ చుంపేశాను ఇప్పుడే. చూడండి కావాలంటే ఇక్కడ నేను చుంచాను కదా, ఖచ్చితంగా ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. శంకు ఫ్లవర్స్ పువ్వులు, సీతాఫలం మొక్క చూడండి ఎంత బాగుందో. మన గార్డెన్లోనే అసలు వినాయక చవితికి సంబంధించిన గరిక మొత్తం గార్డెన్లో ఉంది. ఇక్కడ సీతాఫలం మొక్క, ఇక్కడ చూడొచ్చు రేగు, ఇక్కడ చూడండి రాగి చెట్టు, గన్నేరు, మల్లె అంటారు కదా, చామంతి కూడా ఉంది మన దాంట్లో. అది కూడా ఒకరోజు చూపిస్తాను మొత్తం వీడియో అయితే. పువ్వులు కొయ్యట్లేదు, మొత్తం రాలిపోతున్నాయి అసలు. బా ఇట్లా ముట్టుకుంటే రాలిపోయేలా ఉన్నాయి. కరివేపాకు చూసారా ఎంత బాగా వచ్చిందో, చిగుర్లు అయితే అసలు ఎంత బాగున్నాయో, తినబుద్దే ఏ విధంగా ఉన్నాయి అసలు. ఇలా మొత్తం వర్షం పడినప్పుడు ఏంటంటే ఇగో మొత్తం గట్టిగా అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా గట్టిగా అవ్వకుండా తవ్వుకోవాలి. అది తవ్వుదామంటే అసలు ఆ చిన్న కుండి కాబట్టి ఏర్లు మొత్తం వస్తున్నాయి బయటికి. చూడండి బంతి మొక్క ఎంత పెద్దగా అయిపోయిందో.
ఇక్కడేమో చామంతులు, సారీ ఫ్రెండ్స్ చామంతులు. ఇక్కడ గులాబీ, ఇది ఒక గులాబీ, అక్కడ పింక్ గులాబీ, అక్కడ రెడ్ గులాబీ, ఇంక ఇక్కడ ఇదో కలరు. పోయట్లేదు కదా, రాలిపోతున్నాయి అన్నీ కూడా. ఇక్కడ చూడండి దేవ గన్నేరు ఎంత విరగపూసిందంటే, ఇంకా మనకు కుదరని టైంలో వదిలేస్తాం కదా కొయ్యకుండా, అలాంటప్పుడు చూడండి ఎలా పూస్తాయో. గింజల మొక్క చూడండి మొత్తం కాయలు వచ్చేసినాయి. ఇంక ఇవైతే ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను, కోస్తున్నా బాగా వస్తున్నాయి. ఇంకా కొయ్యకపోతే ఏంటంటే పండు పండిపోతాయి. చూడండి నేను నిన్ననా ఇప్పుడు కోసాను, నిన్ననే అనుకుంటా కోసాను. మళ్ళీ మనం కోసే కొద్దీ పెద్దగా అవుతూనే ఉంటాయి. ఇంక ఇందులో ఎన్ని మొక్కలు, మళ్ళీ ఈ మొక్క ఆ మొక్క అని దానికి పోషకాలు సరిపోకుండా అవన్నీ రేపు కోస్తాను. ఎందుకంటే మన కోసినవి ఆల్రెడీ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కోయట్లేదు. ఇక్కడ కరివేపాకు మొక్క చూడండి, దీన్ని ఈ మధ్య కోస్తున్నాను, అది కోయట్లేదు. బయట సౌండ్లు వస్తున్నాయి బాగా. సొరకాయ మొక్క మాత్రం ఇగో అప్డేట్ అయితే ఇలా ఉంది, ఇంత అయింది. ఇంకొకటి కూడా ఉండాలి, కనిపించట్లేదు ఏంటో ఎటు వెళ్ళింది. మేల్ ఫ్లవర్స్ ఇంకొకటి ఉండేది, చూడాలి వెతకాలి అది. ఇది కాకరకాయ మొక్క ఇక్కడ పాలినేట్ చేశాను. కాకపోతే ఇది ఏంటో కొంచెం ముడతగా ఉంది, దీనికి ఏదో పెస్ట్ ఉంది, చూడాలి వీటి గురించి. వర్షాలు పడుతున్నాయి కదా, పెస్ట్ అటాక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది బాగా వర్షాలకి. ఇదైతే ఎంత ఎంత తీసి పైకి వేస్తున్నా ఇది కింది కిందికనే వస్తుంది. ఇక్కడ సపోర్టు ఏం లేదు దీనికి. అర్రే అటు పడిపోయింది మిర్చి, చేతిలో పట్టుకుని ఉన్నాను కదా. ఎంత సపోర్ట్ ఇస్తున్నా ఇది ఇటే ఇటే వస్తుంది. దీనికి ఏదన్నా ఒకటి చేయాలి. చూడండి గార్డెన్ అయితే వర్షాలకి ఇలా ఉంది. ఇక్కడైతే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. పక్కన వాళ్ళ సౌండ్స్ బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంకా వీడియోని ఇలా షూట్ చేసి ఇప్పుడే వాయిస్ ఇచ్చేసి చెప్పేస్తున్నాను.
అక్కడ చూసారా మ్యారీగోల్డ్, మేమైతే తురకబంతి అంటాము. చక్కగా వచ్చేసింది. అసలు నాకెంతో ఇష్టమైన మొక్క అనమాట. ఇదేమేమో మామూలుగా వైట్ కలర్ బంతి, ఇది దేశీ బంతి అనమాట. ఇక్కడ మ్యారీగోల్డ్ కూడా దేశీ అనమాట. ఇవి సీడ్స్ మన పువ్వులు వేస్తే మళ్ళీ మనకు మొలకెత్తుతాయి. మన నర్సరీలో తెచ్చుకునేటివి ఏంటంటే షోగా పూస్తాయి తప్ప మళ్ళీ వాటి సీడ్స్ వేస్తే మనకు రావు. కొంచెం ఎదిగాయి అప్పటికంటే ఇప్పుడు చూడొచ్చు, కొంచెం హైట్ అయితే అయినాయి ఇవి. ఇది కూడా ర్యాండమ్గా వచ్చింది, అప్పుడు సీడ్స్ పడేసి పడ్డాయి కదా, అలా వచ్చినాయి అనమాట. దీనికి చూడు అంత అంత నల్ల పెయిన్ ఎలా పట్టిందో, ఘోరంగా ఉంది నల్ల పెయిన్ అయితే. టమాటా మొక్కకు చూడండి కాయలు ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే ముందు వాటికి అవే మొలకెత్తినాయి. మామిడి మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో, దానికి అదే వచ్చింది. ఇక్కడేమో మేము నేరేడు పళ్ళు తెచ్చుకున్నాం కదా, తిని వేసాము. ఇంకా చూడండి ఎలా మొలకెత్తింది అన్నీ. మన గోంగూర ఇందులో పెట్టాను కదా. అసలు చాలా పువ్వులు అయితే ఈ ఈ పింక్ గులాబీ అయితే గుత్తులుగా పూసుండే. నేను పోషకాలు అవి కిందికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్, నేను తీసుకురావడం మర్చిపోయాను అనమాట. ఇక్కడ కిచెన్ వేస్ట్, మన ఇంట్లో పల్లి పొట్టు వచ్చింది, ఇవి పట్టుకొని వచ్చాను, అది కింద వదిలేసి వచ్చా. మినప ఓన్లీ మినప పిండి పట్టిన నీళ్ళు అనమాట. అంటే మినపప్పు మిక్సీ చేస్తాం కదా, అప్పుడు ఆ మిక్సీ కడిగిన వాటరు. ఇవైతే చాలా మంచి పోషకాలు ఉంటాయి. ఇవి నేను ఎప్పటికీ కింద పడేబోయాను సింకులో. నేను సాలిడ్ రూపంలో ఉన్నది అది కిందికి వెళ్ళి చూపిస్తాను.
ఇది వచ్చేసి మే మిల్ మేకర్ మిల్ మేకర్స్ని గ్రైండ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం శనగపిండి కూడా కలిపాను. ఎందుకంటే అరే మిల్ మేకర్ అనేది కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి మొక్కలకి మొదల్లో అది గాలికి ఎగిరిపోతుంది అని చెప్పేసి ఈ రెండు కలిపి మిక్సీ చేశాను. ఆ మిక్సీ చేసేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ పౌడర్ ఇంకా ఈరోజు ఇవ్వలేదు కాబట్టి రేపు వీడియోలో నేను ఇది షేర్ చేస్తాను ఎలా ఇవ్వాలనేది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.